హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు one twenty square yards west face ఫేసింగ్లో మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దగ్గర ఉన్న దివ్యానగర్ లేఅవుట్లో అయితే సేల్కి రావడం జరిగింది. ఇది వరంగల్ హైవేకి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. చుట్టూ ఇండ్లు చూసుకోవచ్చు. మనకు దీని పక్కనే హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే ఉంటుంది. దీని పక్కన మొత్తం one twenty eight square yards. ఇది వెస్ట్ ఫేస్. దీనికి L R S token ఉంది. దీని డైమెన్షన్ వచ్చేసి మనకు ట్వంటీ వన్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. లోతు యాభై ఐదు ఉంటుంది. మనకు ప్లాట్ ముందు రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఒక వన్ టూ ఇయర్స్లో అయితే మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఇది. మనకు చుట్టుపక్కల అయితే ఇండ్లు కూడా కడుతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు మన ఛానల్ని, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రోజు మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీ బడ్జెట్లో కూడా వీడియో వస్తాయి. అలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. పక్కన ఇల్లు కూడా చూసుకోవచ్చు. మనకు కొత్త ఇల్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఈ ఏరియాలో. మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. ఫ్యూచర్లో అయితే మంచి డెవలప్ అవుతుంది ఈ ఏరియా అంతా. మనకు నూట ఇరవై ఎనిమిది గజాలు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై ఏడు లక్షలు మాత్రమే, నెగోషియబుల్. కేవలం ఇరవై ఏడు లక్షలు మాత్రమే. మనకు మంచి రేట్ అని చెప్పొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ ఇది. మనకు చుట్టూ ఇండ్లు కూడా ఉన్నాయి వెనక డిస్టెన్స్లో. ఒక వన్ టూ ఇయర్స్లో బాగా డెవలప్ అవుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మనకు ప్లాట్ మొత్తం థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ప్లాట్కి ఎల్ఆర్ఎస్ token ఉంది. నూట ఇరవై ఎనిమిది గజాలు వెస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్లో ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.